మనకు యజ్ఞాలు చేసిన ఫలితం దక్కాలంటే, అంటే మనం అందరం కూడా యజ్ఞాలు చేసుకునేంత శక్తి ఉండదు కదా. యజ్ఞాలు చేయించేంత శక్తి ఉండకపోవచ్చు, యజ్ఞాలు మనం సొంతంగా చేసుకునేంత శక్తి ఉండకపోవచ్చు. కాబట్టి మనం యజ్ఞం చేయకపోయినా సరే యజ్ఞం చేసిన ఫలితం మనకు దక్కాలి అంటే మనకు భగవద్గీతలో ఉన్నటువంటి 9వ అధ్యాయమైనటువంటి రాజవిద్య రాజగుహ్య యోగం అన్న అధ్యాయంలో ఉన్నటువంటి శ్లోకాలను మీరు 108 సార్లు పారాయణ చేసుకోండి. తద్వారా మీకు ఆ యజ్ఞం చేసిన ఫలితము లభిస్తుందన్నమాట. అంటే మీరు యజ్ఞాలు చేయించలేని శక్తి ఉన్నప్పుడు, మీ సొంతంగా మీరు చేసుకోలేనప్పుడు మీకు యజ్ఞం చేసిన ఫలితం దక్కాలంటే ఈ రాజవిద్య రాజగుహ్య యోగమైనటువంటి భగవద్గీతలోని 9వ అధ్యాయాన్ని పారాయణం చేసుకోండి 108 సార్లు. అంటే ఆ 9వ అధ్యాయంలో ఉన్న శ్లోకాలన్నిటినీ ఒక్కసారి చదివితే మనకు ఒక్కసారి పారాయణ చేసినట్లు అవుతుంది. అట్లా 108 సార్లు చేయాలి. మరి పారాయణ చేసే టైంలో ఎట్లాంటి నియమాలు పాటించాలనేది ఇంతకుముందు వీడియోలో పెట్టిన చూడండి. మరి భగవద్గీత అనేది గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళది తీసుకోండి. అందులో శ్లోకం ఉంటుంది, పక్కనే తెలుగులో అర్థం ఉంటుంది. మీరు ఆ శ్లోకాలను పారాయణ చేసుకోండి. తెలుగులో ఒకసారి చదివి అర్థం తెలుసుకోండి. శ్లోకానికి అర్థం తెలుసుకోవడం వల్ల మీరు భగవంతుడి మీద ధ్యాసని నిలపగలుగుతారన్నమాట. తర్వాత మీరు శ్లోకాలను పారాయణ చేసుకోండి. ఓకేనా? రైట్.